హలో అండి, ఎలా ఉన్నారు? నిన్న మా పాప బర్త్డే జరిగిందండి. నిన్న షేర్ చేద్దాం అనుకున్నాను వీడియోస్, కానీ చాలా వరకు ట్రై చేశాను, కుదరలేదు. ఇప్పుడు ఇప్పుడు కుదిరిందండి. వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాను. ఏంటో అండి, మన కోసం అయితే మాత్రానికి ఎన్ని పనులున్నా సరే చేద్దాంలే అనిపించేసిద్ది, కానీ పిల్లల వరకు అయితే మాత్రం అలా అనిపించదు కదండి. అదేంటో అండి, వాళ్ళ కోసం ఎంత చేసినా చాలా తక్కువే అనిపిస్తుంది కదా. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్ మా పాపకు కావాలి. మా పాపని మీరు అందరూ బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మా పాపకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ టైం అయితే ఇక్కడ మాకు విజయవాడలో ఉన్న గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ అన్ని దేవుళ్ళు, ఆ గుడిలో అన్ని దేవుళ్ళు ఉంటారు. బాబా, నెక్స్ట్ ఆంజనేయ స్వామి, శ్రీరాముల వారు అందరూ ఉంటారు అని అందరు దేవుళ్ళు అయితే ఒకసారి దర్శనం చేసుకుందామని అందరం వెళ్ళాము. ఫ్యామిలీ మొత్తం, మా పాప, నేను, మా వారు అందరముని గుడిలోకి వెళ్ళి మొత్తం అన్ని దేవుళ్ళు మొత్తం కవర్ చేసేసాము. అందరి దేవుళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాము. మా పాపకి ఉండాలి మీ బ్లెస్సింగ్స్, నెక్స్ట్ ఆ దేవుళ్ళు కూడా. ఓకే అండి. మా వారు లాస్ట్కి వచ్చేటప్పటికి వెంకటేశ్వర అదే వెంకటరమణ మూర్తి వరకు వచ్చాము. అక్కడ అయిపోయినాక లాస్ట్ దర్శనం అయితే అదేనండి. ఆ స్వామి దగ్గర అయిపోయినాక ఇంకా డైరెక్ట్గా వచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చేసి తర్వాత ఎమ్మటే మళ్ళీ షాపింగ్ చేయాలి కదా, కేకు అలా ఆర్డర్ ఇవ్వాలి కదా అనేసి ఇంకా నిన్నే ఆర్డర్ ఇచ్చేసాము. కానీ తెచ్చుకోవడానికి వెళ్ళాలి కదా అని డీమార్ట్కి అయితే వెళ్దాం, అదే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్దామని అక్కడ వరకు వెళ్ళాము. వెళ్తే ఈయన అన్నారు ముందు డీమార్ట్కి వెళ్దాము, అక్కడికి వెళ్ళాక కేక్ తెచ్చుకుందాము అని చెప్పారు. డీమార్ట్కి వెళ్ళాము. చూడండి, చాక్లెట్స్ తీసుకుందామంటే ఎన్ని రకాల చాక్లెట్స్ అయితే ఉన్నాయో చాలా అండి. మా పిల్లలు అది తీసుకుంది ఇది తీసుకుందామని ఓ హడావిడి చేసేసారు. ఓకేనా? డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే చాలా పెద్దవండి. చూస్తూ ఉంటే పెద్ద చాక్లెట్ చూడగానే పెద్దవాళ్ళు చిన్నాళ్ళు అని ఉండదు కదా, అందరికీ టెంప్టింగ్గానే ఉంటుంది, నాకు తెలుసు. కాబట్టి మేమైతే చాక్లెట్స్ వరకు నేనైతే కవర్ చేశాను, ఎందుకంటే వాటి వరకు వెళ్ళాను కాబట్టి. చూసారా ఎన్ని రకాల చాక్లెట్స్ అయితే ఉన్నాయో. ఇది చూడండి, భలే ఉంది కదా చాక్లెట్. ఓకేనా? మేము అది తీసుకోలేదు, పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తీసుకున్నాము ఇద్దరు పిల్లలకి చెరొకటి అనేసి. ఇది వచ్చి నైంటీ నైన్ రూపీస్ పడింది అనుకుంటాను. ఓకేనా? చూడండి, మా వాళ్ళు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఎప్పుడు డిమార్ట్లోనే చాక్లెట్స్ తీసుకుంటే, ఎందుకంటే ఎక్కువ కావాలి కదా, అందుకని ఇవైతే అన్ని పాల పదార్థాలు. ఇందులో అయితే ఏం తీసుకోలేదండి. మ్యాక్సిమం ఐస్ క్రీమ్ తీసుకుందాం అనుకున్నాను. ఓకేనా? అగోండి మా పిల్లలు అయితే చూడండి ఫుల్ హడావిడి ఎక్కడికి వెళ్ళిని. మా వాళ్ళంట షాపింగ్ చేసేటప్పుడు అది ఏంటిది ట్రాలీ మా వాళ్ళిద్దరే ఉంటారంట. చూడండి మా పాప ట్రాలీ. మర్చిపోయాను చెప్పడం, డ్రెస్ ఎలా ఉందండి నా సెలెక్షనే, ఒకసారి కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి స్వీట్ బేకరీ దగ్గరికి వచ్చేసాము. కేక్ ఆర్డర్ ఇచ్చాం కదా, అక్కడికే చూడండి ఎగ్ పఫ్లు ఎన్ని ఉన్నాయో. నాకు నా ఫేవరెట్ ఏదైనా ఉందా అంటే అది ఎగ్ పఫ్ మాత్రమేనండి. ఎంత తిన్నా సరే తినాలనిపిస్తూనే ఉంటుంది. నాకైతే అంత ఫేవరెట్ ఎగ్ పఫ్ అయితే. లాస్ట్లో అయితే తీసుకున్నాము, అది వీడియో పెట్టలేదు, తీసుకుని అక్కడే తినేసాము ఈరోజు. ఈలోపు కేకు పేర్లు ఇచ్చేదానికి చూసారా కేక్స్ ఎన్ని ఉన్నాయి. ఇది చాక్లెట్ ఫ్లేవర్, ఇది బ్లూబెర్రీ, నెక్స్ట్ వెనిలా ఫ్లేవర్ కూడా ఉండింది. మేము ఆర్డర్ ఇచ్చినవి అయితే మాత్రం రెండే రెండు కేకులు, అది లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే కేక్ కట్ చేసేటప్పుడు మీరు చూడాలి కదా. చూడండి ఇది ఒక ఫ్లేవర్, ఇది వెనిలా ఫ్లేవరు, చాక్లెట్ కోటింగ్ వేసేసి ఇది చాక్లెట్. చూసారా, ఇవి ఇవి అన్నమాట మేము తీసుకునేవి. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ ఫైనల్ మేము ఏం తీసుకున్నాము, కేక్స్ చూసేయండి. ఆరెంజ్ ఫ్లేవరు, నెక్స్ట్ పైన పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నాము మేమైతే కేక్స్లో రెండు, ఎందుకంటే మాకు ఎప్పుడు రెండు కావాలి, సరిపోవు వచ్చే పిల్లలకి. చూసారా ఎంతమంది పిల్లలు వచ్చారో. చాలా వరకు పిల్లలకి ఇచ్చేది హ్యాపీనెస్ అదే కదండి. అదేంటండి మా ఇద్దరు పిల్లలు పుట్టినరోజులు కూడా హాలిడేస్లోనే వచ్చాయి. మా పిల్లోడిది దసరా హాలిడేస్కి వస్తుంది, మా అమ్మాయిదేమో ఈ హాలిడేస్కి సమ్మర్ హాలిడేస్లో వస్తుంది. స్కూల్కి అయితే ఉండదు మ్యాక్సిమం. ఎంతవరకు హ్యాపీనెస్ అనేది ఇంట్లోనే. ఇగోండి బర్త్డే పార్టీ, ఓకేనా? క్యాండిల్ లైట్ తీసుకొచ్చాము. నెక్స్ట్ ఈ డ్రెస్ అయితే నైట్ డ్రెస్, నైట్కి కేక్ కట్ చేసేటప్పుడు ఈ ఫ్రాక్ తీసుకున్నాను. మార్నింగ్ డ్రెస్ డ్రెస్ ఇది ఇందాక చూసారు కదా, అదే ఈ డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మా పాప అయితే వాళ్ళ డాడీకి కేక్ తినిపించేసింది, నేనైతే సైడ్కున్నాను, మన కేక్ అంతగా ఉండదు. Subscribe my channel, bye.